కరీంనగర్ పదకొండు డివిజన్లో వోల్టేజ్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న. ఇందుకోసం కొత్తగా హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేశామన్నారు. కరీంనగర్ కట్టారాంపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ నర్మదా నర్సన్న ముఖ్య అతిథిగా హాజరై విద్యుత్ శాఖ అధికారులు స్థానికులతో కలిసి ప్రారంభించారు. కరీంనగర్ రోజు రోజుకు విస్తరిస్తుందని, ఇందులో భాగంగా కట్టారాంపూర్లో సైతం ఇళ్ల నిర్మాణాలు పెరుగుతున్నాయన్నారు. అయితే కొత్తగా నిర్మాణమవుతున్న ఇండ్లతో ఇప్పుడు ఉన్న విద్యుత్ వినియోగదారుల్లో వోల్టేజీ సమస్యతో ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఈ విషయాన్ని ట్రాన్స్కో ఎస్ఈ దృష్టికి తీసుకెళ్లామని స్పందించిన ఎస్ఈ కొత్తగా మూడు హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లను మంజూరు చేశారన్నారు. మంజూరైన ట్రాన్స్ఫార్మర్లను ఒకటి విద్యార్థి స్కూల్, రెండవది తులసీనగర్ గల్లీలో ఏర్పాటు చేశామన్నారు. పదకొండవ డివిజన్ ఇది కావాలని అడగగానే స్పందించి మంజూరు చేస్తున్న ఎస్ఈ, డిఈ, ఏఈలకు కృతజ్ఞతలు తెలిపారు. నర్మదా నర్సన్న గత ప్రభుత్వం హయాంలో పదకొండో డివిజన్లో మంజూరై ఆగిపోయిన రోడ్లు, డ్రైనేజీ పనుల గురించి మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్లడంతో స్పందించిన పొన్నం త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెడతామని హామీ ఇచ్చారని చెప్పారు. పదకొండో డివిజన్ అభివృద్ధి మా ధ్యేయమని, సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో ఏఈ శ్రీనివాస్, లైన్మెన్ అంజయ్య, ఆకుల ఎల్లన్న, నర్సయ్య, రజక సంఘం అధ్యక్షుడు సంపత్, రాజేందర్, శ్రీనివాస్, కొమ్ము అనిల్ మరియు డివిజన్ మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
పదకొండవ డివిజన్లోని కట్టరాంపూర్ ప్రాంతంలో కరెంటు ఎప్పటి నుంచో ఉంటుంది, కానీ ఇంకా కూడా భవిష్యత్తులో ఏంటంటే ఇండ్లు దినదినం ఇండ్లు పెరుగుడు, కంజెషన్ పెరగాలని ఉద్దేశంతో ఎస్సీ గారిని కోరడం జరిగింది. ఎస్సీ గారు మా మాట మన్నించి ఒక మూడు ట్రాన్స్ఫారాలు హండ్రెడ్ కేవీ మూడు ట్రాన్స్ఫారాలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే కరెంటు ప్రాబ్లం పదకొండవ డివిజన్ల పూర్తి శాశ్వతంగా ఉండొద్దని ప్రజల కోరిక మేరకు ఎస్సీ గారి ఎస్సీ గారికి, డి గారికి, ఏడి గారికి, ముఖ్యంగా మా దగ్గర ఉన్న ఏఈ గారికి, ఏఈ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి మా పదకొండవ డివిజన్ నుంచి వారికి అభినందనలు తెలియజేస్తూ.